मनोज मारुत तोल्य बुद्धिमता वातात्म वनर यूथ मुख्यम श्रीरामदूत महम श्रीरामदूत ప్రేక్షక ప్రేక్ష మహాశైలకు స్తోత్ర మహాశులకు శుభాభిబంధనములు మనము ఈ ఎపిసోడ్లో గురుమంగళాలు శుభమంగళాలు అనేటువంటి యొక్క విషయాన్ని గురించి తెలుసుకుందాం అంటే ఏంటివి లఘుమంగళాలు అనేటువంటివి ఏమిటివి వీటిని గురించి తెలుసుకున్న తర్వాత ముందు ముందుకు మనము ఈ గురు గురుమంగళాలకు ఏ నిబంధనలు ఉన్నాయి తర్వాత లఘుమంగళాలకు ఏ నిబంధనలు ఉంటాయి అనేటువంటివి కూడా మనము తెలుసుకుందాం ప్రస్తుతము ఈ గురుమంగళాలు అంటే ఏమిటివి అని అంటే వివాహము ఉపనయనము ఈ రెండు కూడా గురుమంగళాలే లెక్క ఇవి మన జీవితాల్లో చాలా ముఖ్యమైనటువంటి విషయాలు తర్వాత లఘుమంగళాలు అనేటువంటివి ఏమి అనేవి అంటే ఆ లఘుమంగళాలు వచ్చేసేసి మనకు ఇక్కడ లఘుమంగళాలు వచ్చేసేసి మనకు మనకు లఘుమంగళాలు అంటే రథోధ్యాపనాలు గృహప్రవేశాలు నామకరణము అన్నప్రాసనము కేశఖండనము శ్రీమంతము అక్షరాభ్యాసము బియ్యం పెట్టడము ఇవన్నీ కూడా లఘుమంగళాలకి చేరతాయి ఈ గురుమంగళాలకు లఘుమంగళాలకు ఏమి భేదం అంటే గురుమంగళాల్లో వర్త బ్రాహ్మణులలో వర్తకులు ఇంకా కొంతమంది కొద్ది ప్రాంత దేశాల్లో నాందీలు అనేటువంటివి జరుపుతారన్నమాట ముందు వివాహానికి ముందు పుణ్యావచన కార్యక్రమాలు గణపతి పూజ ఇవన్నీ అయిన తర్వాత నాంది కార్యక్రమాలు అని జరుగుతాయి ఆ నాంది కార్యక్రమాలకు గురుమంగళాల విషయంలో ఆరు మాసాలు పరిమితం ఉంటాయి అంటే ఆ ఆరు మాసాల వరకు ఒకసారి వివాహం చేసిన తర్వాత ఆరు మాసాల వరకు కూడా మళ్ళీ ఇంకొక వివాహం చేసేదానికి వీలు కాదు అట్లనే ఉపనయనాలు కూడా ఆరు మాసాల వరకు చేసే మరియొక మరియు ఉపనయనం చేసేదానికి ఉండదు ఇది కాలపరమతితో కూర గురుమంగళాలు అందువల్ల ఈ యొక్క గురుమంగళాలు అనేదానికి అది ఒక ప్రత్యేకత ఉందన్నమాట ఇక లఘు మంగళాల ఈ ప్రత్యేకత లేదు ఆరు మాసాలు అనేటువంటి నేను ఎక్కడా లేదనమాట దానికి ఒక లఘుమంగళం చేసినంత మళ్ళీ ఇంకొక లఘుమంగళం కూడా చేయొచ్చు కానీ లఘుమంగళం చేసిన తర్వాత మళ్ళీ గురుమంగళం చేయొచ్చు ఈ విధంగా లఘుమంగళానికి గురుమంగళాలకు కూడా భేదం ఉంటుంది అనమాట ఈ గురుమంగళాలు అనేటువంటివి నాందితో కూడుకున్నాడు లఘుమంగళాలు అనేటువంటి ఒకవేళ ఈయన లఘుమంగళాలు కూడా కొందరు కొందరు నాంది పూజలు చేస్తారు అది నాంది పూజ అంటారు నాంది అనేది కాదండి పూజ అంతవరకే ఆ పూజకు నాందికి చాలా భేదం ఉంటుంది దాన్ని గుర్తించుకోవాల్సింది మనం కాబట్టి ఎప్పుడైనా సరే మనము గురుమంగళాలు చేసిన తర్వాత ఇంకొక గురుమంగళం చేయాలంటే ఆరు మాసాలు వ్యవధి పెట్టుకొని తర్వాత మళ్ళా మనము ఇంకొక మంగళ గురుమంగళం చేయవచ్చును లఘుమంగళాలకు అట్లా లేదు ఇప్పుడు ఈ అన్నప్రాసనం కానీ నామకరణం కానీ ఇటువంటివి చేసినప్పుడు ఒక నా ఇంట్లోనే ఒక నామకరణం చేస్తాము తర్వాత ఆరు మాసాలు పరిమితి లేకుండా మళ్ళీ కూడా ఇంకొక నామకరణం కూడా చేసుకోవచ్చు అనమాట అదే ఇంట్లోనే ఈ విధంగా మనము ఏ గురుమంగళాలకు లఘుమంగళాలకు మనము భేదం గుర్తించుకొని మనము తెలిసిన వాళ్ళ ద్వారా అన్నీ కనుక్కొని మన యొక్క ఇంట్లో శుభకార్యాలు జరుపుకోవాల్సిందని మరి మరీ కోరుతూ ఉన్నాను ఓం స్వస్తి